tenali మండలము కొలకలూరు గ్రామంలో వేంచేసియున్న వినాయకుడు సరస్వతి సహిత శ్రీ వేణుగోపాలకృష్ణ మందిరం నందు తొమ్మిదవ వార్షిక మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఉదయం ఐదు గంటలకు సుప్రభాత సేవతో ప్రారంభమైన పూజాది కార్యక్రమాలు శాంతి కళ్యాణంతో ముగిశాయి.
మండల గ్రామమైన కొలకలూరులో వేంచేసి ఉన్న వినాయకుడు సరస్వతి సహిత శ్రీ వేణుగోపాలకృష్ణ మందిరం నందు తొమ్మిదవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం ఆరు గంటలకు శ్రీకృష్ణ పరమాత్మునికి పంచామృతాభిషేకాలు, ఆ తర్వాత లక్ష తులసి దళంతో అర్చన, తదుపరి అలంకరణ అనంతరం శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ పరమాత్ముని శాంతి కళ్యాణం అత్యంత శోభాయమానంగా నిర్వహించారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నప్రసాద కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. శ్రీ వేణుగోపాలకృష్ణ మందిర కమిటీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమాలతో పాటు సాయంత్రం ఐదు గంటలకు శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ పరమాత్ముని ఊరేగింపు మహోత్సవం మేళతాళాలతో భక్తజన సందేహంతో గ్రామ పురోహితుల్లో ఊరేగింపు మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సర్పంచి నల్లిపోయిన నాగేశ్వరరావు, జి కృష్ణమోహన్, నలుగొర్ల నాగరాజు, బొంత సాంబశివరావు, రమేష్, గంగసాని చిన్న ఏడుకొండలు గ్రామస్తులు పాల్గొన్నారు.
వేణుగోపాలకృష్ణ మందిరం తొమ్మిదో వార్షికోత్సవం సందర్భంగా కృష్ణ మందిరంలో వేణుగోపాల కృష్ణ మందిరానికి పూజలు, హోమము మరియు కళ్యాణము కార్యక్రమం జరుగుతూ ఉంటుందండి ప్రతి సంవత్సరం. ఇది తొమ్మిది తొమ్మిదో సంవత్సరం వేడుకలు. ఈ వేడుకలకి అందరూ గ్రామంలోనే ప్రజలందరూ సహకరిస్తూ ఉంటారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా పది అన్నదాన కొన్ని రెండు వేల మందికి అన్నదాన సందర్పణ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాం. ఈ ఈ తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా దేదీప్యమానంగా అభివృద్ధి చెందుతూ ఈ దేవాలయాన్ని అందరి సహకారంతో నడుపుతూ ఉన్నాం.
వార్షికోత్సవానికి శ్రీకృష్ణ మందిరానికి ఇచ్చేసిన భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా కృషి చేస్తున్న కమిటీ వారికి, ప్రత్యేకించి నలుబై నాగేశ్వరరావు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాగే ఈ కార్యక్రమం కొన్ని సంవత్సరాలు కొనసాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.